Hi, welcome back to our YouTube channel astroways triple nine. మీ అందరికీ చిరంజీవి గారు తెలిసే ఉంటారు. మనము ఈరోజు చిరంజీవి గారి జాతక చక్రాన్ని పరిశీ పరిశీలిద్దాం. చిరంజీవి గారి జాతక చక్రాన్ని కనుక మనం పరిశీలిస్తే తులాలగ్నం కన్యారాశి అవ్వడం గమనించవచ్చు. ఈ చార్ట్ పూర్తిగా కాలసర్ప దోషానికి సంబంధించింది. దీనిని ఇంకా గనక మనం విశ్లేషిస్తే ఫోర్త్ లార్డ్ అయినటువంటి శనీశ్వరుడు లగ్నంలో ఉచ్చస్థితి పొందడం అంటే శశి మహాపురుష యోగం అనుకోవచ్చు. అలాగే బృహస్పతి కర్కాటకంలో ఉచ్చస్థితిలో ఉండడం వలన హంస మహాపురుష యోగం, ఈ రెండు పంచ మహాపురుష యోగాలలో రావడం గమనించవచ్చు. అలాగే లాభాధిపతి సూర్యుడు లాభస్థానంలో ఉండడం, ద్వితీయాధిపతి మరియు ధనస్థానానికి అధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉండడం, అంతేకాకుండా భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో ఉండడం, అలాగే లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా లాభస్థానంలో ఉండడం మనం గమనించవచ్చు. దీని వలన అతని జీవితంలో ధనయోగం ధనయోగం కెరియర్లో చాలా సక్సెస్ ఉంటుంది. ఈ స్థానానికి ఆధిపత్యం తీసుకున్నటువంటి బృహస్పతి దశమ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉండడం వలన జీవితంలో సక్సెస్కి, ధన సంపాదనకి అవకాశాలు వచ్చాయి. ఇక్కడ ఇంకా గమనిస్తే లగ్నాత్ ద్వితీయ స్థానంలో రాహు ఉండడం, రాహు అంటే మనకి తెలిసిందే, చాలా డిఫరెంట్ నేచర్ని కలిగి ఉండడం. అలాగే ఇంకా దశమాధిపతి అయినటువంటి చంద్రుడు లగ్నాత్ ద్వాదశంలో ఉండి భావోద్వేగాలు అంటే ఎక్స్ప్రెషన్స్ని, ఎమోషన్స్ని తెలియజేస్తాడు. అలాగే చంద్రుడి నుంచి రాహు తృతీయ స్థానంలో ఉండడం గమనించవచ్చు. అంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తించబడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు తన యొక్క నాలుగవ దృష్టితో రాహుని చూడడం వలన తన యొక్క స్వశక్తితో డ్యాన్స్లో కావచ్చు, ఫైట్స్లో కావచ్చు ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్ అంటే లగ్నాధిపతి మనకి గుర్తొచ్చేది శుక్రుడు. శుక్రుడు ద్వారా రావాల్సిన క్లాసికల్ డ్యాన్స్, కానీ ఇక్కడ డిఫరెంట్ డ్యాన్స్ మూమెంట్స్, దీనికి కారణం రాహు. రాహు అంటే మనకు తెలిసినట్టుగా ఒక డిఫరెంట్ నేచర్ని కల్పించడం అనేది గమనించవచ్చు. ఇంకా ఇక్కడ థర్డ్ లార్డ్ అయినటువంటి బృహస్పతి పంచమ దృష్టితో రాహుని చూడడం, అతని యొక్క కళలో ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని ప్రదర్శించడం గమనించవచ్చు. గురు రాహుల పరస్పరణ వీక్షణ వలన ఒక ప్రత్యేక కలయిక వలన చిరంజీవి గారు సినిమా రంగంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తింపును తెచ్చుకున్నారు. అంతేకాకుండా సెకండ్ హౌస్ అనేది వాక్కు స్థానం. ఇక్కడ రాహు ఉండటం వల్ల తన యొక్క డైలాగ్ డెలివరీ చాలా ఉన్నతంగా ఎదుటి వారిని ఆకట్టుకునేగా ఉంటుంది.